హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను లాస్ట్ వీడియోలో ఆల్రెడీ ఈ రిమోట్ కంట్రోల్ లైఫ్ బాయ్ గురించి చూపించాను అండ్ చెప్పాను కూడా. అండ్ ఇది అండ్ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి remote control fire fighting robot అండి. అదేనండి ఈ రోబో. అండ్ దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ప్రస్తుతం అయితే ఇది టెస్టింగ్ స్టేజ్లోనే ఉంది. అండ్ ఇక్కడ కూడా మా హస్బెండ్ ఆపరేట్ చేస్తున్నారు. ఈసారి వచ్చేసి ఆయన యూనిఫామ్లో లేరు, అంటే ఆఫీసర్ కదండి, అప్పుడప్పుడు యూనిఫామ్ లేకుండా నడుస్తుంది. అండ్ దీన్ని టెస్ట్ చేస్తున్నారు, మీకు కూడా చూపిస్తాను. అండ్ ఈ రోబోట్ వచ్చేసి ఇప్పుడైతే ప్రజెంట్ అయితే టెస్టింగ్ స్టేజ్లోనే ఉంది. అండ్ ఇది మెయిన్గా వచ్చేసి ఈ రోబోను మల్టీ స్టోర్ బిల్డింగ్స్ కోసం డిజైన్ చేశారు. అండ్ ఇందులో వచ్చి మొత్తం 4 కెమెరాస్ ఉంటాయంట అండి. అండ్ కెమెరాని మన ట్యాప్కి చూసుకుంటూ దాన్ని సులభంగా ఆపరేట్ చేయడానికి డిజైన్ చేశారు. సో ఇది వచ్చేసి మెయిన్గా మన ఫైర్ ఫైటర్స్ వెళ్ళలేని ప్లేస్లలో, అంటే ఎక్కువ పొగతో ఎక్కువ వేడిగా ఉంటే, అంటే వీళ్ళు వెళ్ళినా ఇబ్బంది అవుతుంది కదండి. సో అక్కడ మన మెయిన్ ప్రాసెస్ ఏంటి, అందులో ఉన్న వాళ్ళని సేవ్ చేయడానికి. సో మళ్ళీ మనమే వెళ్ళి అక్కడ ఇరుక్కుపోతే ఎలా అని ఈ రోబోట్ని అయితే రెడీ చేశారు. అండ్ ఇది వచ్చేసి ఈజీగా మెట్లు ఎక్కుతుంది అండ్ మెట్లు దిగుతుంది కూడా. అండ్ ఇరుకైన ప్లేస్లలో కూడా చాలా సులభంగా వెళ్తుంది. అండ్ పూర్తిగా పొగతో ఉన్న ఆ ప్లేస్లో ఎవరైనా ఉన్నారా లేదా అనేసి కూడా ఇందులో కెమెరాస్ ద్వారా చూసి వాళ్ళని సేవ్ చేయడానికి ఈజీగా డిజైన్ చేశారు దీన్ని. అండ్ ఇప్పుడు మీరైతే చూస్తున్నారు అది ఎలా వెళ్తుంది ఏంటి అని. ఈ రోబోని చూసైతే నేను కొంచెం హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే ఫైర్ ఫైటర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. పెద్ద పెద్ద ఫైర్స్ అయినప్పుడు ఆ పొగలో ఎవరున్నారో కనిపించదు, చాలా రిస్క్. ఆ మంట, ఆ వేడికి వాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి. అండ్ రియల్గా మా హస్బెండ్ ఏదైనా ఫైర్ కాల్కి వెళ్ళారు అంటే ఆయన వచ్చేంత వరకు కూడా నేనైతే టెన్షన్గానే ఉంటాను, నిద్ర కూడా పట్టదు, ఏ పని చేయాలనిపించదు. వాళ్ళ నుండి కాల్ వచ్చాకే హ్యాపీగా ఫీల్ అవుతాము. సో ఇట్లాంటి రోబోట్స్ వచ్చాక కొంచెం హ్యాపీగా మేము ఉండొచ్చు. ఎందుకు అంటే ఈ రోబో అందులో వెళ్తుంది అండ్ అంత పొగలు అంత రిస్క్లో మన వాళ్ళు వెళ్తే ఆ టెన్షనే వేరే ఉంటుందండి. సో అందుకని నేనైతే ఇక్కడ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మీకు ఇది రియల్ టైమ్ డెమోని కూడా చూపిస్తున్నామండి, అది ఎలా పనిచేస్తుంది ఏంటి అని. చూడండి ఎంత బాగా పనిచేస్తుందో, చాలా ఈజీగా వెళ్ళింది. సో మన వాళ్ళైతే బయట ఉండి దాన్ని ఆపరేట్ చేస్తున్నారు. సో ఇంతకుముందు వచ్చి నీళ్ళలో ఉపయోగించే రిమోట్ కంట్రోల్ లైఫ్ బాయ్ని చూపించాను. అండ్ ఇప్పుడు ఫైర్ ఫైటింగ్ రోబోట్ని చూపిస్తున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you, bye bye. మళ్ళీ కలుద్దాం.